నాయకత్వం, అద్దంకి దయాకర్ గారి నాయకత్వం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై మాలా, జై మాలా.
రాజన్న సిరిసిల్ల జిల్లా మాల మహానాడు సమావేశం, మరి జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం, నాయకుల సమావేశం పెద్దలు మా జిల్లా అధ్యక్షులు శ్రీ రొడ్డ రామచంద్ర గారి ఆధ్వర్యంలో మరి గ్రామ గ్రామాన ఈ యొక్క మాల మహానాడు సంఘాన్ని బలోపేతం చేసే ఉద్దేశంలో భాగంగా ఈరోజు ప్రతి గ్రామం నుండి, మండలం నుండి, మరి జిల్లా కమిటీ దాకా కూడా సంఘాన్ని బలోపేతం చేసే దిశగా మాల మహానాడు ముందుకు వెళ్ళాలని చెప్పి మరి అందులో భాగంగానే ఇలా ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షులుగా మరి భూమరాజం అన్నగారిని నియమించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మరి ఎల్లారెడ్డిపేట మండల మొత్తం గ్రామాలలో కూడా కమిటీలు వేసి మరి గ్రామ గ్రామాన మాల మహానాడు చురుకుగా మరి పనిచేసే విధంగా మీరు పనిచేయాలని చెప్పి సూచిస్తూ, మరి తెలంగాణ ఉద్యమ నేతగా మరి ఆనాడు తెలంగాణ కోసం కొట్లాడినటువంటి.
ఈరోజు జాతీయ మాలమహానాడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ఇలా ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. బొప్పాపూర్ వాస్తవుడు నీరటి భూమరాజంను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అదే కాకుండా మొన్న మా పిసిసి ప్రధాన కార్యదర్శి మన అద్దంకి దయాకరు పోతే మా మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు దయాకర్ అన్న గారికి ఇలా కాంగ్రెస్ పార్టీ.